జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి మెరుక వరు ఉండే స్థలము సద్గురుడుండే మరుగు.
ఇప్పుడు నిజానంద చేపల సత్యారావు నాయన. ఇప్పుడు అలాగనే వెంకట సుబ్బయ్య నాయన గారు.
జయ జయ సద్గురు స్వాముల వారికి. నాయన అందరూ ఒకసారి జయ కొట్టండి. సద్గురు చరణం భవభయహరణం అండి. నేను సద్గురు చరణం చేత మీరు భవభయహరణం రెండు నిమిషాలు. సద్గురు చరణం, సద్గురు చరణం, సద్గురు చరణం భవభయహరణం, భవభయహరణం, భవభయహరణం. జయ జయ సద్గురు స్వాముల వారికి జై. వందనమిది గురుమూర్తికి, వందనమిది దేశకేంద్ర వందనమయ్యా, వందనమిదే దయంజూడుము, వందనము బంగారు కొండ వందనమయ్యా, మద్గురు వర్య వందనమయ్యా, వందనము నాగుల పల్లె అప్పాలార్య మీకు, వందే సమరస జ్ఞాన వేదాంత వేద్యుండ, వందనంబిది ధర్మమూర్తే సందేయంబులు తీర్చినావు, వందనంబిది బ్రహ్మానంద మొండి ఎరుకను చెండినావు, వందనామయ్యా మద్గురు వర్య వందనామయ్యా. మా గురువు గారికి ద్వాదశి షోడశి నమస్కరిస్తూ సభలో ఆశీనులైనటువంటి మహాత్ములకు, సభాధ్యక్షుల వారికి, సమరస సద్గుణానంద ఆ చోడిపల్లి రమణార్యుల వారికి నమస్కరిస్తూ, మరి నాకు చదువు తక్కువ, ఏదో గురువు గారు అనుగ్రహం చేత ఈ స్టేజ్ మీద కూర్చున్న ఆయన దయ వల్ల చదువు వస్తుంది, సంపద వస్తుంది, సంతానం కలుగుద్ది అన్నాడు. అంతకుముందు నాకు మూడు లేవు, ఇప్పుడు మూడు ఆ గురువు అనుగ్రహం వల్ల నాకు సంప్రాప్తమైన. గురువు వేరే దేవుడు వేరే కాదు, రెండు ఒకటేనని నమ్మితే నమ్మకమే మనకు దేవుడు, నమ్మకం లేకపోతే ఇంకేం లేదు, నమ్మకమే భగవంతుడు అని నేను నా గురువు ఇచ్చిన అనుగ్రహం చేత నేను రెండు కందార్థాలు చెప్తాను. పరిపూర్ణము పరిపూర్ణం అంటే, పరిపూర్ణం అంటే పరి అంటే సంకల్ప కల్పాలు, పూర్ణం అంటే నిర్మలంగా ఉండడం. నిర్మలంగా ఉండేది నేర్చుకోవాలి ముందు. పలకనది పరిపూర్ణము చెబుతున్నాడు గురువు గారు. నాయనా అది పలికేది కాదురా, పలకనది పరిపూర్ణము, పలికినది ఎరుక ఎనుచు పలుకుబడు. ఈ పలుకే ఓంకారము, ఓంకారతీతము PARIPURNA మదిరా బిందు బయలై ఉన్నదిరా, సురచీర వలపాల చున్న వీడిన ఎరుక గుర్తుగా ఉండి ఆ గుర్తు లేకుండును PARIPURNA మదిర దాపల బిందు బయలై ఉన్నదిరా.
ఏది నిశ్శబ్దమై పలక్కుండా ఉన్నదో ఆ స్థానములో మనం కూడా తెచ్చుకుంటే అది అచలం, అది పరిపూర్ణం. పరి అంటే సంకల్ప వికల్పాలే. అది సంకల్ప వికల్పాలు తగ్గించుకుంటే పూర్ణం. నీకు ఎప్పుడు నిర్మలంగా ప్రశాంతంగా నిశ్చలంగా ఏ గాఢ నిద్రలో ఎట్టుంటావో అట్టగాని జాగ్రత్తలో కూడా ఉండగలిగితే నువ్వే అచలుడివి, నువ్వే పరిపూర్ణుడివి. నీకు మించిన దైవం ప్రపంచంలో లేదని మనకు వేద శాస్త్రాలు అద్వైత మహాత్ములు చెప్తున్నారు. మరి మలయాళ స్వాముల వారి సాంప్రదాయంలో వాళ్ళు చెప్తున్నారు, శంకరాచార్యుల వారు కూడా చెప్తున్నారు. ఏమన్నాడు నాయన? సత్సాంగత్యం నిస్సాంగత్యం, నిస్సాంగత్యం నిర్మోహత్వం, నిర్మోహత్వం నిశ్చలతత్వం, నిశ్చలతత్వమే జీవనముక్తి అని. నిశ్చలంగా ఉండు, నువ్వు నిశ్చలంగా ఉండు, చలంగా కాకు. చలనమైనవా అది ఎరుక. ఎరుక అంటే ఏంది? కనబడే దృశ్యమైన ప్రపంచమే ఎరుక. అది నా అది అంటే దృశ్యం. ఆ జగన్ మిథ్య బ్రహ్మ సత్యం. ఈ జీవుడే దేవుడు అని చెప్పినారు శంకరాచార్యుల వారు. ఈ జీవుడు వస్తా పోతున్నాడు ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల సార్లు. మరి నేను చక్కగా చూసుకుంటూ ఉండు. ఆ అమ్మగారు బారినాడు. ఆ ముక్కు ముక్కులో గాలి అది ఊడిపోతే ఒక్కటి ఉండదు ఖాళీ. అది ముక్కులో గాలి వస్తా పోతే ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల సార్లు నడుస్తుంది. అది ఊడిపోతే నువ్వు ఉంటుందో శరీరం ఏమన్నా పారేస్తారు. మరి అప్పుడు ఏం ప్రయోజనం ఉంది? కాబట్టి అట్లనే దాన్ని చూసుకుంటూ తర్వాత చేసుకోవాల్సిన పద్ధతి ఉంది. అట్లా దాన్ని చేసుకున్న తర్వాత సాంఖ్యం తెలుసుకోవాలి. దేహం, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, విషయేంద్రియాలు ఇరవై ఐదు ఇంద్రియాలు ఉన్నాయి. మరి తారకం, అమనస్కం, మనసు, మనసు లయమైనది. పరిపూర్ణం అంటే జాగ్రత్తగా ఆ PARIPURNA స్థితి, కదలనని స్థితి. మరి నా టైం అయిపోయింది, సెలవిస్తున్నారు. నాకు అర్ధగంట ఇస్తే కానీ మరి చెప్పేదానికి నాకు అవకాశం కుదరదు. జై జై సద్గురు స్వాముల వారికి. ఏదో నాకు తెలిసిన చెప్పాను, అందరు క్షమించవలసింది. జై జై సద్గురు స్వాముల వారికి.
క్షమించడం కాదు నాయన, చాలా చక్కగా చెప్పారు. తక్కువ సమయం అయినా అరగంట ఎవరికీ లేదు ఇక్కడ సమయము. ఆ అధ్యక్షులు కూర్చున్న వాళ్ళు కూడా తొమ్మిది నిమిషాలే, పది నిమిషాలే. కాబట్టి మీకు చాలా చక్కగా నాలుగు నిమిషాలు మాట్లాడారు, చాలా సంతోషం, మంచి విషయాలు తెలియజేశారు.
అశరీరం సర్వదా అస్తి శరీరం రహితం సదా అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.